హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఆ, శ్రీలంక versus Australia women's world cup ఆ, మ్యాచ్ ఏదైతే ఉందో ఆ మ్యాచ్ కొంచెం వర్షం కారణంగా పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. వరుణుడి విజృంభణ కొనసాగిందని చెప్పుకోవచ్చు. అది మొత్తం టాస్ కూడా పడకుండా ఎంపైర్స్ చూసి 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 ఆ, ఒక త్రీ అవర్స్ వరకు ఏమో వెయిట్ చేశారు. వెయిట్ చేసిన తర్వాత ఎలాంటి రిజల్ట్ అయితే తేలలేదు. సో టోటల్గా ఈచ్ టీమ్కి వన్ వన్ పాయింట్ అయితే రావడం అయితే జరిగింది. సో టోటల్గా ఆస్ట్రేలియాకి త్రీ పాయింట్స్ రాగా శ్రీలంకకి వన్ పాయింట్ అయితే రావడం జరిగింది. సో రేపు మనందరికి తెలిసిందే కదా, so big fight India versus Pakistan. So అందరూ ఈగర్గా వెయిట్ చేయండి. ఖచ్చితంగా ఇండియాకి దగ్గరుండి సపోర్ట్ చేద్దాం. సో టోటల్గా ఈ మ్యాచ్ అయితే వాష్అవుట్ అయితే అయిందని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.